హన్నా తెలిసేదా మనకి? ప్రవక్త అయిన సమూయేలు అనేవాళ్ళ లైన్లో లేకపోతే హన్నా తెలిసేదా? వాళ్ళ అమ్మండే. అబ్రహాం దేవుణ్ణి ఏమడిగాడు? నువ్వు బిడ్డని అయ్యా, పేరేమో ఘనుడైన తండ్రి, సంతానం లేదు. అబ్రాము ఘనుడైన తండ్రి, పిల్లలు లేరు. ఓ బిడ్డనివాయా, పరువు కాపాడవాయా. ఇస్తా. 25 ఏళ్ళు పట్టింది. స్తోత్రం. దేవుని ఆన్సర్ ఏంటో తెలుసా? ఏమయ్యా, ఓ బిడ్డని ఇవ్వమంటే 25 ఏళ్ళు తీసుకున్నావు, ఏంటి నువ్వు ఇచ్చేది? దేవుడు అంటాడు, కొంచెం లోతులోకి వెళ్ళి దేవుణ్ణి అడిగితే దేవుడు అంటాడు, అబ్రహాం అడిగాడు, దేవా నాకు ఒక కొడుకునివా, లేకపోతే నాకు ఒక కూతురునివా, నాకు ఒక బిడ్డనివా అంటే దేవుని ఆన్సర్ ఏంటో తెలుసా? అబ్రహామా, నువ్వు ఒక బిడ్డను అడిగావు, నువ్వే లెక్క పెట్టలేనంత మంది పిల్లల్ని ఇవ్వాలనుకుంటున్నానయ్యా. నువ్వే లెక్క పెట్టలేనంత, పట్టజాలనంత దీవెనలు నీ మీద కుమ్మరించాలనుకుంటున్నాను. పట్టజాలనంతగా నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాను. నీ వలన భూలోకములోని సకల వంశములను ఆశీర్వదించాలనుకుంటున్నాను. మరేం కావాలి నీకు? బిడ్డ కావాలా? ఈ అతిపెద్ద ఆశీర్వాదం కావాలి. ఇప్పుడు అబ్రహాం మాట ఏంటి? దేవా, నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించుగాక. ఇప్పుడు దేవుడు నీకు యజమానుడా, లేకపోతే నువ్వు దేవునికి యజమానుడువా? దేవుడే మనకి యజమానుడు అయినప్పుడు ఈ కోణంలో ఆలోచించండి. ఆయన ఆలోచనలు మనకి క్షేమమా? మన ఆలోచనలు మన క్షేమమా? ఎవరి ఆలోచన క్షేమం? కాబట్టి యేసయ్య ఏది చేసినా ఫస్ట్ ఏం వెతికాడో తెలుసా? తండ్రి ఏం చెప్తున్నాడు, తండ్రి ఏం ఆలోచిస్తున్నాడు, తండ్రి కదిలాడా లేదా? నేను కూడా అంతే, 24 అనుకుంటా, ఆచరణలోకి వచ్చేటప్పటికి ఏమని ప్రార్థిస్తానో తెలుసా? నేను అనుకున్నది కాదు, నువ్వు అనుకున్నది జరిగించయ్యా అని ప్రార్థన చేస్తాను. ఏ సమయాలు వింటున్నావా? ఆచరణలోకి వచ్చినప్పుడు నేను అనుకున్నవన్నీ చేసేదేవా అంటే దేవుడేమన్నా నాకు కూలోడయింది? నేను అనుకున్నవన్నీ చేసేయి. నో, నా విషయంలో నువ్వేదేమనుకున్నావో, నువ్వేమనుకున్నావో అదే చెయ్యి.
అప్పుడు మారిపోవచ్చు, కొన్ని కొన్ని మారిపోవచ్చు, కొన్ని వాయిదా పడవచ్చు, కొన్ని వెంటనే స్టార్ట్ అవ్వచ్చు. అసలు వాస్తవంగా ఈ మందిరం ప్రణాళిక లేదు నాలో, నిజం చెబుతున్నా. బస్సు కూడా తెచ్చుకున్నా పోయి ఆన్లైన్లు చేద్దామని, ఆన్లైన్లు చేద్దు కానీ అటు కూర్చోమ్మని ఇది ఓపెన్ చేయించాడు. మనం ఏం చేయాలి? ఏం ఆన్లైన్లో కానీ మాకు మాత్రం ప్రశాంతంగా ఉంది అన్నట్టుగా ఉంది కదా మీకు. దేవునికి స్తోత్రం. 4 ఫ్యాన్లు కూడా వస్తాయి, ఆగండి. ఇప్పుడు గాలి రావట్లేదు, ఫ్యాన్లు వస్తే గాలి కూడా వచ్చింది. ఇక వర్షానికి టెన్షన్ లేదు. దేవునికి మహిమ. చక్కగా పైన పడేటట్టు సైడ్ అయిపోతాయి, మేము ఇద్దరు చుక్కబడకుండా. లేకపోతే ఇక వర్షం బయట పడుతుందా మన ఎత్తిన పడుతుందా అర్థం కాదు. నేను ఎప్పుడు ఏది చేయాలనుకుంటానో, ఆయన ఎప్పుడు ఏది చేయాలనుకుంటాడో ఆయన కదలికలను అనుసరించి నేను ప్రయాణం చేయాలి. కానీ నా అడుగుల్లోకి దేవుణ్ణి బలవంతంగా ఈడ్చుకు రాకూడదు. ఇది మీకు కూడా అన్వయించుకోండి, ఇది మీకు కూడా మీ జీవితాలు కూడా అన్వయించుకోండి. దేవుణ్ణి ఈడ్చుకొస్తావా, లేకపోతే దేవుని అడుగుల్లో నువ్వు అడుగులు కలిపి నడుస్తావా? ఏది క్షేమం నీకు? నీ ఆశ ఆలోచన అంతా ఒకటే. ఆయన నీకు 30 చేయాలనుకుంటున్నాడు అంటే 30 దింతలుగా ఇవ్వాలనుకుంటున్నాడు, 60 దింతలుగా ఇవ్వాలనుకుంటున్నాడు. దానికి ఒక నిర్ణయ కాలాన్ని ఏర్పాటు చేశాడు, దానికి ఒక టైము, క్రమము, పద్ధతి. నువ్వు ఆవేశపడి పర్రా పర్రా ఏం చేసినంత మాత్రాన, వస్త్రములు మాత్రాన ఆయనేం పరిగెత్తడు. ఆయన నిర్ణయ కాలం ఒకటి ఉంటుంది. ఆ నిర్ణయ కాలంలోనే ప్రతిదీ నెరవేరుస్తాడు ఆయన. నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆ నిర్ణయ కాలం వచ్చినంత వరకు ఓపికతో ఆయన వైపు కనిపెట్టడమే. ఏం చేయటం? ఆయన వైపు కనిపెట్టడమే. ఏ ఘడియలో కదులుతాడో, కదిలాడంటే మాత్రం ఇంకా తిరుగుండదో. కదిలాడంటే నువ్వు ఒకంత ఆశిస్తే అది నూరంతలుగా ఫలింపు వచ్చింది అన్నమాట. ఒక క్రమమును అనుసరించి పనిచేస్తాడు ఆయన. అందుకే యేసయ్య సైతం తండ్రి కదలికలనే డిపెండ్ అయ్యాడు కానీ తన చిత్తం కానీ తన పక్కనున్న మనుషుల చిత్తం కానీ ఆయన చేయలే. తెలుసా? ఎక్కడన్నా చూసారా మీరు? తన చిత్తం చేసినట్టు కానీ తన పక్కనున్న మనుషుల చిత్తం చేసినట్టు కానీ చేయలే. ఏదన్నా చేయని తండ్రి చిత్తం, నా సమయం ఇంకనూ రాలేదు, ఇది నా సమయం.
భోజనానికి రావా? తినుటకు నాకు వేరొక ఆహారం ఉంది, మీరు పోయి తినండి. నా తండ్రి చిత్తము చేయుట నాకు ఆహారము పానమై ఉన్నదని. ఈరోజు ప్రపంచం మొత్తం చేత, ప్రపంచంలో దాదాపు 60% మంది ప్రజల చేత ప్రశంసింపబడి, గుర్తింపబడి, కీర్తించబడి, అనుసరించబడుతున్న యేసు దేన్ని బట్టి అంత ఘనత పొందాడో తెలుసా? తండ్రి చిత్తము అన్న పాయింట్ను బట్టే. తండ్రి చిత్తము, తండ్రి చిత్తము, తండ్రి చిత్తము, తండ్రి చిత్తము అని పరలోక తండ్రి చిత్తములో ప్రయాణం చేసినందున అంత ఘనుడు. ఎక్కడన్నా ఆ చిత్తమును పక్కన పెట్టి నా చిత్తం అన్నట్టయితే మహిమ డౌన్ అయిపోయేది. అపోస్తలులు, భక్తులు ఆ చిత్తంలో ప్రయాణం చేశారు కనుకనే చరిత్ర పుటల్లో అలా నిలిచిపోయారు యేసు అనుచరులు. ఇప్పుడు మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, ఒక క్రమం ఉంది. ఆ క్రమంలో మొదటి పాఠం ఏంటంటే, మీ సొంతంగా మీరు పరిగెత్తటం కాదు, మీకోసం కదలాల్సిన వాడు కదిలిందాకా ఓపికతో ఆయన వైపు చూడండి. ముందు చేయాల్సింది అది. నువ్వు అడిగేటప్పుడు, నువ్వు ప్రార్థించేటప్పుడు, నువ్వు పని చేసేటప్పుడు, నువ్వు ప్రయత్నాలు చేసేటప్పుడు, నువ్వు దేవుణ్ణి విశ్వసించేటప్పుడు, నువ్వు దేవుని నుండి ఎదురు చూసేటప్పుడు, నువ్వు దేవుని నుండి కోరేటప్పుడు ముందు అసలు ఆయన చిత్తం ఏంటో తెలుసుకోవాలి. దేవా, నేను ఒక మంచి పోలీస్ ఆఫీసర్ని అవ్వాలనుకుంటున్నాను, దేవా నన్ను ఆశీర్వదించు. కొంతమంది నా దగ్గరికి వస్తారు, అబ్బాయి చదువుతున్నాడు అన్నయ్య, ఐఏఎస్ కావాలని బాగా చదువుతున్నాడు, ప్రార్థన చేయ అన్నయ్య, అబ్బాయిని దేవుడు ఐఏఎస్ని చేయాలని చేయ అన్నయ్య. నేనంటాను, ఐఏఎస్ అయితే ఓ జిల్లాకు అవుతాడా కలెక్టరు? అంతే కదండి. ఏమో చదువుకున్న వాళ్ళు చెప్పండి సార్, మీరే చెప్పండి, నాకేమంత చదువు లేదు. ఓ జిల్లాకే కదండి. ఏమో లక్షల మందికి దేవుని వాక్యాన్ని ప్రకటించే దైవజనుని చేయాలనేది అతని మీద దేవుని ప్లాన్ ఏమో. లక్షల మంది జీవితాలని అక్షయమైన పరలోక రాజ్యానికి చేర్చే ఒక వారధిగా, సారథిగా దేవుడు ఆ బిడ్డను ఏర్పాటు చేశాడేమో. ఐఏఎస్ అవ్వాలని, ఐపీఎస్ అవ్వాలని, సాఫ్ట్వేర్ చదువుతున్నాడు మావాడు, సాఫ్ట్గా చదువుతాడు, సాఫ్ట్వేర్ కావాలి. అయ్యేమో ఏం చేయాలనుకున్నాడు ఆయన, నువ్వేవేవో వచ్చి అడుగుతావు.
దానికి ప్రిపేర్ అవుతున్నాడు, దీనికి ప్రిపేర్ అవుతుంది, అవన్నీ రావాలి. ఓకే, ఎస్తేర్లాగా ఒక అధికారినిగా, ఒక రాణిగా, నెహెమ్యాలాగా, యోసేపులాగా, దానియేలులాగా అలా జాబ్ హోల్డర్స్గా ఏర్పాటు చేసుకుంటే స్తోత్రం, ఆమెన్ అంటాడు. అందుకే నేనేం ప్రార్థన చేస్తాను తెలుసా? ఇవన్నీ వాళ్ళ హృదయవాంఛలు ప్రభువా, ఈ బిడ్డ యందు నువ్వేమి చెయ్య నిర్ణయించుకున్నావో దానినే జరిగించమని ప్రార్థన చేస్తాను.